ఇది మంచి ప్రభుత్వం. జననేత్రి యనమల దివ్య సారథ్యంలో వంద రోజుల పాలన చూశాం. వరదలు వచ్చినా మరేదైనా సమస్యలున్నా ప్రజల మధ్య నిలిచి నేనున్నానన్న భరోసా ఇస్తున్న దివ్యమ్మ నాయకత్వం కావాలి. అందుకే మేము మీతోనే అంటున్న విపక్ష కార్యకర్తలు పసుపు కండువాలు కప్పుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం, మాకు కావాలంటూ కోటనందూరు మండలం కమత మల్లవరంలో పలువురు సైకిల్ ఎక్కారు.
ఆమె గెలిచారు, అభివృద్ధి పరుగులు పట్టిస్తున్నారు. అధికారం హోదా కాదని ప్రజా సమస్యల పరిష్కార బాధ్యతను గుర్తు చేసేది పదవి అన్న వాస్తవికతను గుర్తెరిగారు ఎమ్మెల్యే యనమల దివ్య. నమ్మి గెలిపించిన ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా నిరంతరం శ్రమిస్తున్న జన హృదయురాలు ఎమ్మెల్యే యనమల దివ్య. అధికారంలోకి వచ్చిన నూరు రోజుల్లోనే ప్రతి గ్రామంలో ఎన్ఆర్జీఎస్ నిధులతో అభివృద్ధి విత్తనాలు చల్లిన ఎమ్మెల్యే యనమల దివ్యను మంచి ఎమ్మెల్యే, మా మంచి ఎమ్మెల్యే అంటున్నారు జనం. అందుచేతనే ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసే ఎమ్మెల్యే మాకున్నారు, ఎవరితోనూ పని లేదు, స్వచ్ఛమైన నీతివంతమైన పాలన ఇస్తున్న యనమల దివ్యకు తోడుగా నిలుస్తామంటూ విపక్ష కార్యకర్తలు సైకిల్ ఎక్కేందుకు ముందుకు వస్తున్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో ఇవాళ ఎమ్మెల్యే కోటనందూరు మండల పర్యటనలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి కమతమల్లవరం వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. అనంతరం గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆ గ్రామ పంచాయతీ సభ్యులు చిటికెల వెంకనాయుడు, తెడ్లపు నాగేశ్వరరావు, చిటికెల సత్యనారాయణ, లోకవరపు మాజీలు చిటికెల సత్యబాబు, బండారు బాబులయ్య, జాగు శ్రీనివాస్ పసుపు కండువాలు వేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య స్థానిక నాయకులు జాగు గణపతి, వేముల వరహాల బాబు, రావాడ శ్రీనివాసులతో కలిసి వంద రోజుల పాలన స్టిక్కర్లు అంటించారు.
ఎంతో వైభవంగా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామ కార్యకర్తలకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి వల్ల సాధ్యమైంది. దయచేసి దయచేసి దివ్య.